అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వరుసగా శుభవార్తలు అయితే ప్రకటిస్తున్నారండి. సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కరించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. సంచలన ఆదేశాలు మళ్ళీ విడుదల చేసిన ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఒక్కొక్కటిగా సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకైతే వెళ్తున్నారండి. ఇకపోతే ప్రొబేషన్ పీరియడ్లో మాతృత్వ సెలవులకు సంబంధించి చంద్రబాబు గారు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రొబేషన్ పీరియడ్లో మాతృత్వ సెలవును డ్యూటీగా పరిగణిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. కేవలం ప్రొబేషన్ పీరియడ్లో మాత్రమే డ్యూటీ వర్తిస్తుందని ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఇక అటు గుడ్ ఫ్రైడే సందర్భంగా పాస్టర్లకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున పాస్టర్లకు గౌరవ వేతనం ఇచ్చేందుకు నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. ఈ నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు మంది క్రైస్తవ పాస్టర్లకు లబ్ధి చేకూరనుంది. రెండు వేల ఇరవై నాలుగు మే నుంచి నవంబర్ వరకు ఏడు నెలలకు సంబంధించి బకాయిలు విడుదల కాబోతున్నాయి. నారా లోకేష్ గారు యువగళం హామీని అమలు చేసిన కూటమి ప్రభుత్వం ఈ మేరకు అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు పాస్టర్లు.